హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ట్రెడిషనల్ రెసిపీ అండి. అమ్మమ్మల నానమ్మల కాలంలో చేసేవారు ఇది. పిండి పెట్టి బెల్లం అంటారు. బెల్లంతో చేసిన చిక్కుడుకాయ కర్రీ అనమాట. చాలా సింపుల్గా చేయొచ్చండి. చిక్కుడుకాయలు అయితే కొంచెం ఇప్పుడు వచ్చే చిక్కుడుకాయలన్నీ కొంచెం ఎలా ఉంటున్నాయంటే లేతగా ఉండట్లేదు, ముదరగానే. అంటే ఎప్పుడు పండించేవి కాబట్టి అలా ఉంటున్నాయి ఏంటో తెలీదు. పాదుకు కాసిన కాయలు అయితే మనం ఎటువంటిది పారించాల్సిన అవసరం లేదు. కానీ ఇవి కొట్టు దగ్గర తీసుకొచ్చినవి పారించే చేసుకోవాలి, లేకపోతే టేస్ట్ బాగోదు. నేను ఫస్ట్ చిక్కుడుకాయలన్నీ ఒలుసుకుని కడిగేసుకుని పారించుకున్నాను. దానికి ఇప్పుడు పిండి బెల్లం పెట్టి ఎలా వండాలో చూస్తాను. పిండి అయితే వేయలేదు, బెల్లంతోనూ చేశాను. పోపు దినుసులు ఎండుమిరగాయలు వేసాను. కరివేపాకు లేదని కొత్తిమీర వేసాను నేను. కొత్తిమీర వేసి చక్కగా బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, చిన్న వెల్లుల్లి, అల్లం ఇవన్నీ కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను నేను. ఈ కచ్చాపచ్చాగా దంచినవి వేసి చక్కగా కొంచెం పసుపు వేసి చక్కగా ఉల్లిపాయ ముద్ద అనేది బాగా ఏగిపోవాలి. గరం మసాలా వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, అదే అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ కలిపి మనం కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. ఇవి ఉల్లిపాయలు బాగా ఏగే ముద్ద వేగేటప్పుడే కొంచెం బెల్లం ముక్క వేయాలి. కొద్దిగా ఉప్పు వేసాను, బెల్లం ముక్క వేసాను. అంటే కరుగుతుంది కదా చక్కగా. ఇలా కరిగిన తర్వాత కారం ఎక్కువ పట్టదండి ఇది, కొంచెం కారం అయితే సరిపోతుంది. పచ్చిమిరకాయలు కూడా వేసాం కదా. ఈ బెల్లం కూరకి మరీ స్పైస్ ఉంటే బాగోదు, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మా అమ్మ వాళ్ళు చేసేవారు ఇది, మా తాతయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర గట్టా చేసేవారు, తినేవాళ్ళం చక్కగా చిన్నప్పుడు. చాలా బాగుండేది. అప్పట్లో పెద్దవాళ్ళు ఇలానే చేసేవారండి. ఇప్పుడైతే మసాలాలు వేసి టమాటాలు వేసి రకరకాలుగా వెరైటీగా చేస్తున్నారు, కానీ అప్పుడు ట్రెడిషనల్ రెసిపీ అంటే ఇదేనండి. ఇలానే వండేవారు. మా నాన్నమ్మ కూడా వండేది ఇలాగా. మా తాతయ్య గారి ఇంటి దగ్గర మా చిన్నమ్మ కూడా చేసేది. చక్కగా కారం వేసిన తర్వాత ఉడకబెట్టిన చిక్కుడుకాయలు వేసి చక్కగా కలిపేసి బెల్లం మసా ఈ కారము అన్నీ పట్టేలాగా కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోద్దండి. ఎందుకంటే ఉల్లిపాయ ముద్ద ఏగిపోయింది, చిక్కుడుకాయలు ఉడికిపోయినాయే కదా. ఓన్లీ మా మామూలుగా మన కారం పట్టడానికి ఉప్పును. తర్వాత చక్కగా ఉడికిపోయిందండి. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఒకసారి తీపి తినేవాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఇలాంటి ట్రెడిషనల్స్ రెసిపీస్ చాలా ఉన్నాయి మన ఛానల్లోను. తాతయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఇలాంటి కర్రీవి చేసి పెట్టేవారు మా పిన్ని గారు. నాకు అదే గుర్తుకొస్తుంది. మంచి రెసిపీ అండి ఇది. మర్చిపోకుండా ఒక్కసారి ట్రై చేసి చెయ్యండి. అంటే బెల్లం వేసాం కదా అని మరీ తీయగా పాకంలా ఉండదండి. చక్కగా సమానంగా ఉంటుంది, కమ్మగా తీయగా చక్కగా అన్నీ సమానంగా ఉంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి తిని ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.